Hello friends, welcome to our channel maata muchata. Jabardasth comedian road accident కి గురయ్యారు. ఆమె ఎవరో కాదు, కమీడియన్ పవిత్ర. సాధారణ నటిగా తన కెరీర్ని ప్రారంభించిన పవిత్ర జబర్దస్త్ షోలో తనదైన కామెడీతో అందరినీ ఆకట్టుకుంది. గత కొన్నాళ్ల నుంచి ఇదే షోలో చేస్తున్న పవిత్ర ఏడాదిన్నర క్రితం కారు కూడా కొంది. ఇప్పుడు ఆ కారు ఘోర ప్రమాదానికి గురైంది. ఎన్నికల్లో ఓటు వేసేందుకు పిన్ని పిల్లలతో కలిసి నటి పవిత్ర సొంతూరుకు వెళ్ళింది. కాకపోతే నెల్లూరు జిల్లాలోని ఉప్పలపాడు సమీపంలో ఎదురుగా వస్తున్న వాహనం తప్పించబోయి గోతిలో పడింది. దీంతో కారు ముందు భాగం పూర్తిగా దెబ్బతింది. చిన్న దెబ్బలు మినహా అందరూ ప్రాణాలతో బయటపడ్డారు. మా పిన్ని, ఆమె పిల్లలిద్దరూ ఫస్ట్ టైం నా కారెక్కారు. ఇంకో 10 నిమిషాల్లో ఇంటికి చేరుకుంటాం అనేలోపు ఈ యాక్సిడెంట్ జరిగింది. ఎదురుగా వస్తున్న వెహికల్ డ్రైవర్ కన్ఫ్యూజ్ చేయడంతోనే మాకు ఇలా జరిగింది. ఎవరికి ఎలాంటి దెబ్బలు తగలకపోవడం నాకు కాస్త హ్యాపీగా అనిపించింది. సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్లే నాకు దెబ్బలేమి తగలలేదు. అయితే ఈ ప్రమాదంలో నటి పవిత్రకు చిన్న చిన్న గాయాలే అయ్యాయి. పవిత్రతో పాటు ఉన్న ఆమె బంధువులకు కూడా చిన్నపాటి గాయాలయ్యాయి. ఈ సంఘటన జరిగిన తర్వాత నేను కుదుట పడ్డానికి రోజంతా పట్టింది. అయితే యాక్సిడెంట్ జరిగినప్పుడు అందరు నన్ను గుర్తుపట్టారా లేదో తెలియదు, కానీ ఒక్కరు కూడా సహాయం చేయలేదు. పైగా వీడియోలు కూడా తీశారు. అదొక్కటి నాకు చాలా బాధగా అనిపించింది అని చెప్తూ జబర్దస్త్ కమీడియన్ పవిత్ర బాగా ఎమోషనల్ అయ్యింది. ప్రస్తుతం ఆమె షేర్ చేసిన ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.